మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని వాక్యమును ధ్యానిందాము. యెషయా గ్రంథం అరవయవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. వారిలో ఒంటరైన వాడు వెయ్యి మందగును, ఎన్నికలేని వాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలము నీ కార్యమును త్వరపెట్టుదును. ప్రియ స్నేహితులారా, ఆలోచన చేస్తున్నారా? పరిశుద్ధాత్మ దేవుడి దినాన మనతో మాట్లాడుచున్నారు. కృంగిపోయిన పరిస్థితుల గుండా ఒంటరి ప్రయాణములో ఇశ్రాయేలు సాగిపోతున్న సమయాలలో ఎన్నో కష్టాలు గుండా ప్రయాణం చేసినప్పుడు వారిని విడిపించిన దేవుడు, వారిని ఆశీర్వదించిన దేవుడు, వారిని స్వస్థపరిచిన దేవుడు అంటూ ఉన్నాడు. దేశమును శాశ్వతముగా స్వతంత్రించుకున్నట్లు నేను వారిని నాటుతాను, వారు ఒంటరి వారు కాదు, వెయ్యి మందిగా మారతారు అని దేవుడు ఇక్కడ ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ కార్యమును తగిన కాలములో నేను చేస్తానని దేవుడు మాట్లాడుచున్నాడు. కనుక మన యొక్క జీవితాల్లో తగిన కార్యములు దేవుడు కార్యము చేయాలంటే మనము కనిపెట్టువారుగా మారాలని ప్రభుపేట మీకు మనం చేస్తున్నాను. దేవుని వాక్యములో మరొక చోట వ్రాయబడింది, దేవుడు హెచ్చించినట్లు, తగిన సమయంలో హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్సులుగా ఉండమని వ్రాయబడింది. కనుక మన జీవితాలు ఉన్నతమైన స్థితిలో ఉండాలంటే దేవునితో సహవాసము, సంబంధము కలిగి ఉండాలి. ప్రతినిత్యము కూడా ఆయనకు లోబడి జీవించినట్లయితే దేవుడు ఖచ్చితంగా ఒక సమయం వస్తుంది, ఆయన మనల్ని ఆశీర్వదించటానికి ఇష్టపడుతున్నాడు. ఈ ఆశీర్వాదము ఈ లోకాశీర్వాదమా? దేవుని యొక్క సన్నిధానములో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ లోక ఆశీర్వాదము కంటే గొప్ప ఆశీర్వాదము దేవుని ఆశీర్వాదం. ఈ ఆశీర్వాదము సంపాదించుకున్నవారు ఒకరు వెయ్యిగా మారుతారు, ఈ ఉన్నతమైన జీవితాలు కలిగి ఉంటారు. అటువంటి జీవితం మనం అందరూ పొందుకోవాలని ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. ఒంటరిగా ఉన్నామని బాధపడుతున్నారా? పరిస్థితులు అననుకూలంగా ఉన్నాయని ఆలోచన చేస్తూ కృంగిపోతూ ఉన్నారా? పరిశుద్ధాత్మ దేవుడి దినానంటూ ఉన్నాడు, వారిలో ఒంటరైన వాడు వెయ్యి మందిగా మారుస్తున్నాను, తగిన కాలము నా కార్యము నేను త్వరపెట్టుచున్నానని దేవుడు మాట్లాడుచున్నారు. గనుక ఏ విషయంలో కృంగిపోవద్దండి, ఏ విషయంలో కూడా బాధపడవద్దు. పరిశుద్ధాత్మ దేవుడు చెబుతూ ఉన్నాడు, నిత్యముగా మన పట్ల ఒక గొప్ప కార్యాన్ని ఆయన చేయటానికి సిద్ధపడుతున్నాడు. ఆ కార్యం పొందుకునేలాగన ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఆరాధించేవారిగా, ప్రార్థించేవారిగా మారదాం. అట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందామండి. అత్యంత కృప కలిగిన దేవా, మహోన్నతమైన మీ నామం కొరకే స్తోత్రములు. బిడ్డలందరిని ఆశీర్వదించండి. ఒంటరి ప్రయాణము చేస్తున్నారేమో, ఒంటరి పోరాటం పోరాడుతున్నారేమో, కనికరించే దేవుడు, సహాయం చేసే దేవుడు, ఆదుకునే దేవుడు నీవు గనుక నాయన నిత్యముగా నీ చేతి క్రిందకు వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని వారిని కాచి కాపాడి వారి కష్ట పరిస్థితి నుండి నాయన వారిని విడిపించి క్షేమకరమైన జీవితం అనుగ్రహించి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు వారి పుణ్యనామంలో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.